అందరికి నమస్కారం. సో గివ్ అవేకి యాక్చువల్గా లైవ్ చేద్దాం అనుకున్నానండి. సో లైవ్ చేద్దాం అనుకుని కూడా సో వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ కథాన్ పట్టు శారీస్. మీకైతే టుడే గివ్ అవే విన్నర్కి ఒక బ్యూటిఫుల్ కథాన్ పట్టు శారీ గివ్ అవే విన్నర్కి కూడా ఇస్తానని అనౌన్స్ చేశాం కదా. సో తప్పకుండా బుకింగ్స్ వాళ్ళ నుంచి నేమ్స్ అయితే తీసి ఒక విన్నర్ని కథాన్ పట్టు శారీ అయితే గివ్ అవే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే గిఫ్ట్ కింద ఒక బ్యూటిఫుల్ శారీ అయితే గివ్ అవే గిఫ్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? టుడే వచ్చినప్పటికి అన్నీ కూడా ఖతాన్స్లో ఫ్రైడే స్పెషల్ అండి. శ్రావణ మాసం తొలి శుక్రవారం స్పెషల్. మీరు వచ్చే వారానికి చక్కగా పూజలో కట్టుకోవడానికి ఖచ్చితంగా మా పేరు చెప్తారు. ఇంత మంచి శారీని ఎలాగా ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చారు, అయ్యమ్మా తక్కువ ప్రైస్కి ఇచ్చారని అనుకుంటారండి. అంత మంచి కలెక్షన్ అనమాట. అందరికీ బడ్జెట్లో వస్తాయి. 1299 రూపాయలకి pick any sari free shipping అండి. 1299. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి విత్ పోచంపల్లి డిజైన్, అద్భుతంగా ఉంది. విత్ హెవీ టాజిల్స్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది, plain blouse. Sari all over ఇట్లా వస్తుంది. సో 1299 రూపాయలండి ఈచ్ వన్ శారీ. సో మీకు సరే అండి. సో 1299 కూడా కాదు, 1250 రూపాయలకి. అమ్మా గుడ్ బాయ్, హ్యాండ్ వాష్ చేసుకోపో షింక్లో, ఇట్లా ఇల్లు వాడు పడిపోతాడు. సో ఓన్లీ 1250 రూపాయలకి ఇచ్చేద్దామండి. పిక్ ఎనీ శారీ 1250 రూపాయలు. Beautiful collection, don't miss collection అండి. అదిరిపోయే కలెక్షన్ విత్ రీజనబుల్ ప్రైజెస్. ప్రతి ఒక్కరూ మనం ఎఫెక్ట్ పెట్టగలిగినటువంటి ప్రైస్ అండి. చాలా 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 బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. Don't miss collection అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, రియల్గా ఇంకా బాగుంటుంది. ఒకసారి శారీ డ్రాప్ చేసుకుని చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ రామా గ్రీన్ కలర్ అండి with maroon colour combination. Combination కూడా చాలా అంటే చాలా బాగుంది అనమాట. అండ్ మీరు వేర్ చేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి శారీస్ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ మెరూన్ రెడ్లోనే ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుంది శారీ. అండ్ ఇది వచ్చేసరికి ఇంచుమించు మీకు ఖతాన్ పట్టు శారీ, మనకి ఏమంటారు, I mean mushroom katan sari లాగా ఉందన్నమాట. లుక్ అయితే మాత్రం ఓన్లీ 1250 రూపీస్ అండి. And beautiful green and red colour అండి విత్ లహరియా ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. Only for the price of 1250 rupees. Pick any sari free shipping అండి. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో మీకు ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వస్తుంది. స్కై బ్లూ కలర్కి రాజ్కోట్ పటోలా డిజైన్ అండి. మీకు ఇది పళ్ళు పార్ట్ are ఇది blouse. Light sky blue colour. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా పెట్టడానికి కూడా ఇబ్బంది లేదండి. బాగుంది ఐటమ్ అయితే బాగుంది. చక్కగా మీరు పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. బనారసి కథాన్ అండి. పళ్ళు పాటు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. క్వాలిటీ అయితే అద్భుతంగా ఉంది. దానిలో అయితే నో డౌట్ అండి. ప్రైస్ తగ్గింది కదా, క్వాలిటీ ఎట్లా ఉంటుంది అసలు డౌట్ పడద్దండి. క్వాలిటీ చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మనకి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి పింక్ కలర్ హెవీ బ్రొకెట్ అయితే ఇచ్చారు విత్ పైతాని. సో ఇట్లా వస్తుంది మీకు శారీ. వన్ బై వన్ అయితే శారీస్ అయితే చూపించేస్తానండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. పాలపిట్ట కలర్కి పింక్ కలర్ అండి. మనకి ఇలాగ లహరియా ప్యాటర్న్ సూపర్ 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 సూపర్గా ఉంటుంది శారీ వేర్ చేస్తే. సో బ్లూ కలర్ అండి విత్ కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చేసారు.
Cream colour with pink colour అండి. హెవీ డిజైన్స్ అండి, హెవీ డిజైన్స్. అండ్ మంచి రెడ్ అండ్ మెరూన్ రెడ్కి మనకి ఇలాగా పోచంపల్లి స్టైల్ అయితే ఇచ్చారు. Maroon red, pink and pink అండి. నాకైతే బహు నచ్చిన శారీ ఏంటంటే మంచి జ్యువెలరీస్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. అరిటాకు పచ్చకి లైట్ బ్లూ కలర్ అనమాట. చాలా బాగుంటుంది colour. And cream and Paithani style అండి. ఇది లాస్ట్ టైం మనం 1499 పెట్టాం, మీ అందరికి గుర్తే ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ. క్రీమ్ విత్ పైథానీ అండి, pink. So blue and pink అండి, blue and red Paithani style అండి. ఆల్ ఓవర్ సన్న డిజైన్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా అంతేనండి, పటోలా డిజైన్. శారీ అంతా కూడా బఠానీ షుక్ వచ్చి పటోలా డిజైన్ అయితే ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా మీకు బుటీస్ అయితే ఇచ్చారు, పళ్ళు పాటు ఇదండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, don't miss collection అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి, నేను అదైతే చెప్పగలుగుతాను. అండ్ రామా గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి blouse part. Sari all over అయితే ఇంత హెవీ డిజైన్ అయితే వచ్చింది. ఫోన్ కంటే కూడా రియాలిటీలో చాలా బాగుందండి శారీ. ఫోన్ కన్నా కూడా రియల్గా కలర్ అయితే చాలా బాగుంటుంది. సో బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి విత్ కట్ వర్క్. ఇవన్నీ కూడా ప్రైజెస్ అనేవి 1499 దాకా పెట్టవలసినటువంటి శారీస్ అండి. టుడే శ్రావణ శుక్రవారం, నెక్స్ట్ వారం మనకి లక్ష్మీ వారం కాబట్టి చక్కగా ఆ రోజు మీరు వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా మీరు తీసుకుని కట్టుకున్నప్పుడు 100% మీరు మనస్ఫూర్తిగా చెప్తారు కదా, ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి కలెక్షన్ వచ్చిందని. సో అలాంటిది ఒక్క మాట చాలండి, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి. అంత మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఈ కలర్స్ ఎస్పెషల్లీ ఇలాంటి కలర్స్ ఫోన్కి అందట్లేదండి, బట్ రియల్గా చాలా బాగుంటాయి కలర్స్. ఫోన్కి ఎడాపెడాగా ఉంటాయి. కొన్ని కొన్ని రంగులు ఏంటంటే ఫోన్కి కనిపించవండి, అందంగా కనిపించవు, బట్ రియల్గా చాలా బాగుంటాయి కలర్స్. అటువంటి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా అద్భుతంగా ఉంటాయి చీరలు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. ఈచ్ వన్ శారీ 1250 రూపాయలకి ఇంత మంచి కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా చాంద్బారీ డిజైన్ అండి, చాలా బాగుంది. సో చాలా మంచి కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ టైం వచ్చేటికి పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ గోల్డ్ అండ్ సిల్వర్ బుట్ట, సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్తో ఈ మాదిరి వీవింగ్ అండి. Red maroon red colour combination కాంట్రాస్టే వస్తాయండి. ప్రతి బ్లౌజ్ కాంట్రాస్టే వస్తుంది. మీరు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఎటువంటి డౌట్ పడకుండా చక్కగా పెట్టుకోవడానికి అనువుగా అయితే ఉన్నాయి. అండ్ అన్నీ కూడా మీ బడ్జెట్లో అయితే వస్తాయి. ఇక వచ్చేవన్నీ ఇక ఈ నెల అంతా పెళ్ళిళ్ళ హడావిడి కాబట్టి యూస్ఫుల్ అయినటువంటి వీడియో అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో అలానే ఇదే లాస్ట్ వీడియో అండి. కథాన్స్ మీకు ఒక బ్యూటిఫుల్ కథాన్ పట్టు సారీ అయితే గివ్ అవే గిఫ్ట్కి ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీ నేమ్ అనేది మెన్షన్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేసి మీ నేమ్ అనేది డెఫినెట్గా మెన్షన్ చేయండి అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ నేవీ బ్లూ కలర్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి కదువా డిజైన్ అయితే ఇచ్చారు విత్ మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. సేమ్ ప్యాటర్న్లో grey with pink colour, grey with red అండి. So grey with red.
And last and final అండి. ఇది అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఎంత బాగుంది అంటే అంత బాగుంది. బట్ ప్రైస్ అంతేనండి, ప్రైస్ ఏం మీకేం పెంచలేదు, సేమ్ ప్రైస్. ఎంత బాగున్నా కూడా క్లియరెన్స్ సేల్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా డెఫినెట్గా క్లియరెన్స్ సేల్ అంటే డెఫినెట్గా క్లియరెన్స్ సేలే కదండి. సో మంచి ఎల్లో అండ్ పింక్ కలర్ అండి. హల్దీలకి వాటికి మోస్ట్లీ హ్యాపీగా వాడేసుకోవచ్చు అనమాట మీరు శారీ అనేది. అదేవిధంగా ఆఫ్ వైట్ విత్ పింక్ అండి. ఆఫ్ వైట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ అదేవిధంగా ఇంకోటి కూడా ఆఫ్ వైట్కి ఏమంటే పింక్ కలరేనండి. సో రెండు డిఫరెంట్ బుటీస్. ఇదో రకమైన బుటీ, ఇదో ఒక రకమైన బుటీ. సో ఏదైనప్పటికీ కానివ్వండి, అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి కాబట్టి మిస్ అయితే చేసుకోవద్దు. అందరి నేమ్స్ అయితే చిట్టీస్ అయితే వేయడం జరిగింది. ఖచ్చితంగా రాత్రి ఏ టైం అయినా సరే నేను గివ్ అవే విన్నర్ని ఈరోజే అనౌన్స్ అయితే చేస్తాను 100%. డెఫినెట్గా మీరు గివ్ అవే విన్నర్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు మీ నేమ్ అనేది మెన్షన్ చేయించుకుని బుకింగ్ అనేది చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్లో మీ నేమ్ అనేది మెన్షన్ చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.